ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అనుదిన దేవుని వాక్యానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 13వ వాక్యం చివరి మాటలండి. విశ్వాసము ద్వారా సమస్తానందముతోను సమాధానముతోను మిమ్మును నింపునుగాక. ఎంత మంచి మాట అంటే ఇక్కడ రాయబడిన మాట, విశ్వాసము ద్వారా సమస్తానందముతోను, అదే మాట కదండి, సమాధానముతోను, సమస్తమైన ఆనందము సమాధానంతో మనల్ని నింపుతాడంట. అయితే సమస్తమైన ఆనందం ఎప్పుడు కావాలి? సమాధానం ఎప్పుడు కావాలి? సమాధానము లేని స్థితిలో సమాధానము, ఆనందము లేని స్థితిలో ఆనందము కావాలి కదా. ఇదే మాటలు పైన రాయబడి ఉన్నాయి. మీరు పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడిన తర్వాత నిరీక్షణ గలవారగుటకు, ఆ పదం కన్నా ఇంకా చాలా చక్కగా రాయబడిన మాట ఏంటంటే విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు. నిరీక్షించడం, ఒక వ్యక్తి గురించి నిరీక్షించడం ఒక 10 నిమిషాలు నిరీక్షిస్తాం, ఒక గంట సేపు నిరీక్షిస్తాం, ఆ తర్వాత మన ఓపిక నశిస్తుంది. కానీ విస్తారముగా నిరీక్షించుటకు, ఆ నిరీక్షణలో కూడా అంట మనం విశ్వాసంతో నిరీక్షిస్తే ఆ విశ్వాసము ద్వారా సమస్తానందమును. ఎంత చక్కని మాట అండి. నిరీక్షణలో ఆనందం ఎక్కడ ఉంటుందండి? ఎప్పుడు వస్తారా, ఎప్పుడు వస్తారా, ఎప్పుడు వస్తారా, ఇదే కదా. వస్తున్నారా రావట్లేదా, టైం చూస్తాం, వస్తున్నారా రావట్లేదా. ఒక వ్యక్తి వస్తానన్నప్పుడు ఆ వ్యక్తి కోసం నిరీక్షించేటువంటి విధానం ఇంక కలిసిపోతాం. ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తకపోతుంటే ఇంక విసుగొచ్చేస్తుంది. కానీ ఇదిగోండి, విస్తారమైన నిరీక్షణలో మీరు విశ్వాసంతో ఉంటే దేవుని ఎడల, ఇదిగో ఎంత చక్కని మాట, సమస్తానందముతోనూ సమాధానముతోనూ. లేట్ అయ్యే కొంది సమాధానం మనలోంచి పోతా ఉంటది, తెలియని ఉద్రేకమైన పరిస్థితి వస్తూ ఉంటది, నిరాశ వస్తుంది, నిస్పృహ వస్తుంది, సమాధానం అసలు ఉండదు. కానీ సమస్తానందంతో సమాధానంతో దేవుడు మనల్ని నింపడానికి ఇష్టపడతా ఉన్నాడు. అటువంటి విశ్వాసుల జాబితాలో మనం ఉండటానికి ఇష్టపడుతున్నామా? మంచి విశ్వాసము కలిగి నిరీక్షణలో పట్టుదల కలిగిన వారమై సమస్తానందమును సమాధానమును మనం పొందుకుందుము గాక. ఆమేన్.